బాక్సాఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తున్న పుష్ప టూ ఈ ఏడాది పుష్పరాజ్దే. అల్లు అర్జున్ పుష్ప టూ సినిమాకు ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ నెల ఐదున థియేటర్లోకి వచ్చిన ఈ చిత్రం బాక్సాఫీస్ను షేక్ చేస్తుంది. విడుదలైన మొదటి రోజు నుంచే రికార్డుల ప్రభంజనం సృష్టిస్తుంది. ఇప్పటికే హిందీలో ఇండియన్ సినీ చిత్రంలో ఎప్పుడూ లేని రికార్డులు క్రియేట్ చేస్తుంది. హిందీ బాక్సాఫీస్ వద్ద అత్యధిక నెట్ వసూలు సాధించిన చిత్రంగా పుష్ప టూ నిలిచింది. తాజాగా పుష్ప టూ వసూళ్లపై నిర్మాణ సంస్థ ట్వీట్ చేసింది. కేవలం మూడు వారాల్లోనే ప్రపంచవ్యాప్తంగా పదిహేడు వందల ఐదు కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిందని పోస్టర్ రిలీజ్ చేసింది. అంతేకాకుండా రెండు వేల ఇరవై నాలుగులో బాక్సాఫీస్ వద్ద అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా పుష్ప టూ నిలిచింది. భారతీయ సినిమా చరిత్రలో అత్యంత వేగంగా పదిహేడు వందల కోట్లు వసూలు చేసిన మూవీగా ఘనత సాధించింది. తొలి రోజే రెండు వందల తొంభై నాలుగు కోట్లతో ప్రభంజనం సృష్టించిన పుష్ప టూ బాక్సాఫీస్ వద్ద పలు రికార్డులు తిరగరాసింది.